जो ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా స్నేక్. అయితే ఇది ఏంటంటే మన ఇళ్ళలోకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మన ఇళ్ళలో ఎలుకలు, కప్పలు అవి ఉంటాయి కాబట్టి ఇలాంటి పాములు వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఇళ్ళలో మాత్రం ఎలాంటి చెత్త చెదరం ఇట్లాంటివి లేకపోతే మాత్రం పాములు అయితే రాకుండా ఉంటాయి. అండ్ ఏంటంటే ఈ కప్పలు అంటే వీటికి చాలా ఇష్టం అన్నట్టు. అవి కప్పలు కానీ ఎలుకలు కానీ ఇష్టం. వీటిని తినడానికంటే ఎక్కువ శాతం ఇవి వస్తాయి అన్నట్టు. తర్వాత అయితే ఏ పామునైనా కూడా పట్టి సురక్షితమైన అడవి ప్రాంతంలో వీటిని అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా మీ దగ్గరలో ఎక్కడన్నా పాము కనబడితే మాత్రం దయచేసి మాత్రం చంపకండి. ఎలాంటి పాములు కూడా చంపకుండా మన స్నేక్ క్యాచర్ ఎవరైనా దగ్గర మన ఊళ్ళలో ఎక్కడైనా మన ప్రతి ఒక్క జిల్లాలో ఉంటారు. వాళ్ళు లేకపోయినా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కాల్ చేస్తే వాళ్ళు మాకు సంప్రదిస్తారు. మాకు చేస్తే మేము కూడా వెళ్ళి ఆ పామును కూడా పట్టి మంచి అడవిలో అయితే రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనం.